సంక్రాంతికి గుంటూరు కారం సోలోగా సందడి చేయాలి. కానీ నిర్మాతల లెక్కలు తారుమారవడంతో ఈ పండక్కి అరడజన్ సినిమాల మధ్య పోటీ పోటెత్తడం కన్ఫర్మ్ అయిపోయింది. సంక్రాంతికి ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు వచ్చినా అవి హిట్ మెట్టెక్కడం చూసాం. కానీ అలా అని అరడజన్ సినిమాలు పోటీ పడితే వసూళ్లు చీలడం కన్ఫర్మ్. ఇదే జరిగేలా ఉందా? పొంగల్ పోరులో పక్కకి తప్పుకునే వాళ్లే లేరా? Take a look.
Guntur Kaaram రెండో పాట మీద ట్రోలింగ్ పెరగటం, రామజోగయ్య శాస్త్రి మీద కామెంట్లు, దీంతో తను అకౌంట్ క్లోజ్ చేయాల్సి వచ్చింది అనేంతగా సీన్ మారటం. ఇలా ఒకవైపు నెగటివ్ వైబ్స్ షాకిస్తుంటే ఈలోపు గుంటూరు కారం విషయంలో వెనక్కి తగ్గేది లేదంటూ పోటీకొచ్చే సినిమాలు షాకిస్తున్నాయి. పవన్ పొలిటికల్ జర్నీ వల్ల తన సినిమాలు సంక్రాంతికి రాకుండా అయ్యాయి. ఇక విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ కూడా పొంగల్ పోరు నుంచి తప్పుకుంది. ఇలా ఒక్కొక్కటి తప్పుకుంటుందనుకునే లోపే అరడజన్ సినిమాలతో పోరు తప్పేలా లేదనే మాటే వినిపిస్తోంది. గుంటూరు కారం వచ్చే రోజే హనుమాన్ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రాబోతోంది. ఇక సైంధవ్ మూవీ ఒక్కరోజు గ్యాప్తో ఊపేసేందుకు ఫిక్స్ అయింది. నిర్మాతల మధ్య చర్చలు ఫలించలేదట. దీంతో పోటీ తప్పేలా లేదట. ఈగల్ మూవీ మార్చికి మారుస్తారనే ప్రచారం జరిగింది. నాసామిరంగ షూటింగ్ డిలేతో సంక్రాంతికి రాకపోవచ్చన్నారు. కానీ ఏమైంది? అన్నీ పొంగల్ పోరులో దిగుతున్నట్టే రిలీజ్ డేట్లు ఇచ్చేస్తున్నాయి, ప్రచారం పెంచేస్తున్నాయి. నిజానికి పొంగల్ పోరులో పెద్ద హీరోల సినిమాలు పోటీ పడ్డా నష్టం లేదని చిరు, బాలయ్య లాస్ట్ సంక్రాంతికి ప్రూవ్ చేశారు. వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి అలా వచ్చి వసూళ్లు రాబట్టాయి. అంతవరకు ఓకే. కానీ ఇక్కడ గుంటూరు కారానికి పోటీగా 5 సినిమాలు రంగంలోకి దిగుతున్నాయి. కాబట్టి థియేటర్ల పంపకాలతో వసూళ్లు చీలే ఛాన్స్ ఉంది. చిరు, బాలయ్య సినిమాలు రెండూ పోటీపడ్డా పొంగల్కి వసూళ్లు పొంగి పొర్లాయి. అదే పరిస్థితి ఈసారి ఉండకపోవచ్చు. కారణం ఒకటి కాదు, రెండు కాదు, 5 తెలుగు సినిమాలు పోటీ పడుతున్నాయి. సీన్లోకి తమిళ కెప్టెన్ మిల్లర్ వస్తోంది. కాబట్టి ఈసారి ఏది అంత ఈజీ కాదు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇమేజ్ కి, క్రేజ్ కి బాక్సాఫీస్ షేక్ అయ్యే ఛాన్స్ ఉంది. గుంటూరు కారం సినిమా క్రేజీ కాంబినేషన్లో వస్తోంది. కాబట్టి అంచనాల్ని మించేలా మూవీ వసూళ్లు రాబట్టొచ్చు. కాకపోతే 1-2 సినిమాలతో పోటీ అంటే ఓకే, కానీ మరీ 5-6 మూవీస్ పోటీకి వస్తే థియేటర్ల పంపకాలే ఇబ్బంది పెట్టొచ్చు, ఓపెనింగ్స్ తగ్గొచ్చు. అందుకే కనీసం పావు డజన్ మూవీస్ వాయిదా పడేలా నిర్మాతల మధ్య చర్చలు జరుగుతున్నాయట. కానీ ఎవరూ తగ్గేలా లేరని తెలుస్తోంది.